kcr వస్తే వీళ్లకు కష్టమేనా? అంతే కదా. పులి బయటికి వస్తే మళ్ళీ పంజా మామూలుగా ఉంటుందా? kcr అనే వ్యక్తి పద్మవ్యూహంతోనే వస్తాడు ఈసారి. ఆ వ్యూహాన్ని తట్టుకోవడం ఎవడి సొత్తు, ఎవడి వల్ల కాదు. నేను చెప్తున్నా కదా, అసలు ఎవడి వల్ల కాదు. kcr అనే వ్యక్తి ఒక్కసారి వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఒక్కొక్కడి పంచలు లాగులు తడుస్తాయి కదా, ఎక్కడ వేడి అక్కడనే తడుస్తాయి. నల్గొండ పార్లమెంట్ సమీక్షలో ktr పదహారు రోజులు పదిహేడు నియోజకవర్గాలు ముగిసిన బీఆర్ఎస్ పార్లమెంట్ సమీక్షలు. పది నుంచి పదకొండు వేల మంది అభిప్రాయం తీసుకున్న పార్టీ తమ ఒపీనియన్ తీసుకోవడంపై కేడర్లో సంతోషం. ఫిబ్రవరి మొదటి వారంలో అసెంబ్లీ సమీక్షలు. ఓటమికి కుంగిపోమని, విజయానికి ఆకాశానికి ఎగిరిపోమని భారత రాష్ట్ర సమితి మరోసారి నిరూపించింది. ప్రజా తీర్పును గౌరవిస్తూ ఎలా ముందు అడుగు వేయాలో తెలిసిన పార్టీగా తనను తాను నిలబెట్టుకుంది. గత కొన్ని రోజులుగా వరుస భేటీలు, సమావేశాలతో ఆ పార్టీ ప్రధాన కార్యాలయం తెలంగాణ భవన్ కలకలలాడుతుంది. కార్యకర్తలు, నాయకులతో సమావేశమవుతున్న రానున్న పార్లమెంట్ ఎన్నికలలో పార్టీ శ్రేణులకు అధినాయకత్వం సమాయత్తం చేస్తుంది. పదహారు రోజులలో పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి సుమారు పదకొండు వేల మంది ముఖ్య నాయకులతో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సమావేశమయ్యారు. క్షేత్రస్థాయిలో వాస్తవాలపై స్వేచ్ఛంగా స్వేచ్ఛగా అభిప్రాయాలు సేకరించారు. ఓటమి ప్రభావాన్ని కార్యకర్తలపై పడకుండా వారికి దిశానిర్దేశం చేసి నాదే తప్పు అని ఒప్పుకున్న నిజమైన లీడర్ ktr. నువ్వు నీకు సెల్యూట్ అయ్యా. ఎందుకంటే IT, information టెక్నాలజీతో నేను అద్భుతమైన హైదరాబాద్ను డెవలప్ చేసినావు. దాని తర్వాత వరంగల్ దగ్గర, కాజీపేట దగ్గర మడికొండ కావచ్చు, దాని తర్వాత సిద్దిపేట, చాలా రా తెలంగాణలో చాలా జిల్లాలో కూడా చేసినావు. దానికి సెల్యూట్. ఈ రోజు ఆయన ఏం చేసిండు అంటే పూర్తి స్థాయిలో ktr అనే వ్యక్తి నాది తప్పు, నా వల్లనే ఓటమి అయిందని ఒప్పుకున్నాడు. ఓటమిని ఒప్పుకున్నాడు గొప్ప నాయకుడు. చరిత్రలో అది మీరు చదవండి. నేను లెనిన్ నుంచి చదువుతున్నా, ఆయన యుద్ధ కథనీతులు, రాజనీతులు, దాని తర్వాత రష్యా విప్లవం కానుండి చదివిన చెప్తున్నా కదా, ఎవరైతే తమ ఓటమిని మీరు ఒప్పుకుంటారో వాళ్ళు నిజమైన యుద్ధ వీరులుగా భవిష్యత్తులో మిగులుతారు. ఇప్పుడు ktr కూడా అంతే అన్నాడు, మీరెవ్వరు అధైర్యపడకండి, ఆ ఓటమిని నేను బాధ్యత తీసుకుంటా. ఇలాంటి నాయకుడు కదా కావాల్సింది, కార్యకర్తల మీద తోసేసే నాయకుడు కాదు. కార్యకర్తల మీద తోయకుండా నాది బాధ్యత. ఇదయ్యా కల్వకుంట్ల వంశం. ఇప్పుడన్నా తెలుసుకోండి, కల్వకుంట్ల వంశం అంటే ఇగో ఇది. వాళ్ళ నాయన ఉద్యమం కోసం ప్రాణాన్ని త్యాగం చేసిండు. ఈరోజు ఓటమిని తన బాధ్యత వేసుకున్నాడు కొడుకు. ఇది కదా, ఇది కదా వంశం యొక్క గొప్పతనం, కల్వకుంట్ల వంశం యొక్క గొప్పతనం. రాష్ట్రం కోసం ప్రాణాన్ని పోతబోయింది అనుకున్న kcr ఎక్కడ? ఈరోజు ఓటమి మీది కాదు నాదే తప్పు అని ఒప్పుకున్న ఓ నాయకుడు ఎక్కడ? ఆలోచించండి తెలంగాణ ప్రజల. ఇదే కాంగ్రెస్లో జరిగితే వాళ్ళ తప్పు, వీళ్ళ తప్పు, వీళ్ళ తప్పు అని మీదెత్తారు. ఈడ నాదే తప్పు అని ఒప్పుకున్నాడయ్యా. ఆలోచించండి నా తెలంగాణ ప్రజలారా, ఇలాంటి నాయకుడు మీకు అవసరం. నేను చెప్తున్నా కదా, నేను బరాబర్ ఇదే YR TV Telugu news ఛానళ్ళలో బాపు నువ్వే రావాలే, నాది తప్పైంది క్షమించను, ఎందుకంటే ఆ పాప పనిలో నాది కూడా వాటా ఉన్నది కాబట్టి క్షమించమని అడిగిన, నేను ఒప్పుకున్నా. నేను చెప్తున్నా కదా, ఈరోజు ktr కూడా అంతే, తప్పు జరిగింది, ఓడిపోయిన బాధ్యత నాదే అని ఒప్పుకున్నాడు.
అదే కల్వకుంట్ల అనగా కల్వకుంట్ల వంశానికి సంబంధించి ఇద్దరు యోధులు ఉన్నారు మనకు తెలంగాణ రాష్ట్రాన్ని. ఒకరు ఉద్యమాన్ని తెచ్చినారు, ఇంకోరు దిక్సూచిగా. ఆయన ఆలోచనలు చూస్తే మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఈ ఈ రేవంత్ రెడ్డి గుంపు మేస్త్రి టైప్ ఉండే ఆలోచనలు అవి అద్భుతంగా ఉంటాయి. మీరు చూసిల్లు కదా మొన్న అదే kcr గనక ఉండి, అదే ktr గనక దావోస్ పర్యటనలు ఉంటే ఎట్లుండు, చీల్చి చెండాడు. భాష మీద ఆ పెట్టుబడుల మీద కథే వేరు ఉండు. అది ఇక హీరో, అది ఇక అంతే. ఇక చెప్తాను కదా దానికి సంబంధించి. నిజంగా చెప్తున్న kcr అనే వ్యక్తిని నమ్ముకుంటే బాగుపడతారు భయ్. ఈ తెలంగాణ సమాజం బాగుపడుతుంది, మీరు బాగుపడుతుంది. లేకపోతే మట్టిలో కొట్టుకుపోతాం. మీరు ఏమన్నా అనుకోరు.